అప్లోడ్ యూట్యూబ్. అర్థమైందిగా మాయా?
అలా ఒప్పించాడండి మీ ముద్దుల కొడుకు. నా కూతురు లైఫ్ నలుగురిలో న్యూస్ పేపర్ కావటం నాకు ఇష్టం లేక అందుకు ఒప్పుకున్నానండి. కాలేజీలో పోకిరీ వెధవలు ఉన్నారని అమ్మాయిని ఉమెన్స్ కాలేజీలో చేర్పించే లక్షలాది కోట్లాది తండ్రుల్లో నేను ఒకటి సార్. భయమేస్తుంది సార్ నాకు. నిజంగా మీకే ఒక కూతురుంటే దాన్ని అలాంటి వాడు ఎవడో నిన్ను రేప్ చేస్తాను, యూట్యూబ్ లో పెడతాను, నీ జీవితం నాశనం చేస్తానంటే మీరేం చేస్తారు సార్?
చంపేస్తాను.
నేనైతే పెళ్లి చేస్తాను సార్. మీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తాను సార్. డైలీ ముందు కొట్టి పెద్దలంటే గౌరవం లేని అభికివ్వను, రామ్కిస్తాను. ఒక మనిషి ఎలా ఉండకూడదు అంటే చూపించడానికి ఎగ్జాంపుల్ గా అభిని చూపించవచ్చు. ఒక మనిషి ఎలా ఉండాలి అని చూపించాలంటే ఎగ్జాంపుల్ గా రామును చూపించవచ్చు. సో రామ్కిస్తాను, అభికివ్వను.
అదెలా సాధ్యం బావగారు? అభి రాము ఇద్దరూ వేరువేరు కాదు కదా.
వేరు చేస్తే వీడు చిన్నప్పుడు 30 లక్షలు ఖర్చంటే నా వల్ల కాదన్నారు. ఇప్పుడు 30 లక్షలు, పక్కన సున్నా, పక్కన సున్నా, ఎన్ని సున్నాలైనా ఖర్చు పెడతా నా కూతురి కోసం. రామ్ ప్లస్ అయితే అభి మైనస్. అభి బ్రెయిన్ తీసేస్తాను.
తీసేద్దాం కాదు సార్, చంపేద్దాం అంటున్నారు.
అలాగే అనుకోండి బావగారు. అభి వల్ల ఒక ఉపయోగం చెప్పండి. ఇదిగోండి మా పనమ్మాయి ఆర్ఎంపీ డాక్టరు. మరి మన అభి ఎవరు? అచ్చోసిన ఆంబోతు. రామ్కు పిల్లలు పుడితే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివించగలడు, వైఫ్ తో వరల్డ్ టూర్ తిప్పగలడు. మరి అభి అయితే షేర్ ఆటోలో తిప్పుతాడండి. సార్, మీ అబ్బాయి అభిరామ్ అయితే మా అమ్మాయిని ఇవ్వను. మీ అబ్బాయి ఓన్లీ రామ్ అయితే.
అభి నా పెంపకం సార్, అలా అని ఉండడు, నేను నమ్మను.
అవునా?
నీ కూతుర్ని రేప్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తా.
ఇప్పుడు నమ్ముతారా?
అప్లోడ్ యూట్యూబ్.
నాకున్నది ఒకే ఒక్క కొడుకు రామ్. ముహూర్తాలు చూసి కౌరు పెట్టండి.
అమ్మా నాకు నచ్చలేదు అన్నావు. వాడు అభి. 4 రోజుల తర్వాత వచ్చి వాడు నాకు నచ్చాడు అన్నావు. వాడే రామ్. రామ్ అందరికీ నచ్చుతాడు. రామ్ తోనే నీ పెళ్లి. చలో.
తాగింది చాలు, పద. నా కొడుకు రామ్ పెళ్లి పనులు చూసుకోవాలి, నేను వెళ్ళాలి.
ఒరే రామ్, నాలా ఉండరా, నాలా బ్రతకరా అని చెప్పేవాడిని కదా. కానీ నేను కూడా నమ్మలేనంతగా బాగా నటించావురా. ప్రపంచంలో ఎవరి ముందైనా నన్ను అధమం చేసినా నేను అడిగేవాడిని కాదురా. కానీ డాడీ ముందు నన్ను ఎందుకురా అధమం చేసావు?
అంటే హాస్పిటల్కి
Everything is fair in love and war.
ఎందుకురా అభిని చంపాలనుకున్నావు? ఎందుకురా అభిని చంపాలనుకున్నావు? ఎందుకు?
ఎందుకంటే వాడు నాకు నచ్చడు కాబట్టి. వాడు నాకు నచ్చడు నాన్న. చిన్నప్పటి నుంచి వాడు నాకు నచ్చడు. స్టేట్ ఫస్ట్ రావాలని నేను చాలా కష్టపడి చదివాను నాన్న. 5 ఎగ్జామ్స్ నేను రాశాను. 5 ఎగ్జామ్స్ 100కి 100. వాడు ఒక్క ఎగ్జామ్ రాశాడు నాన్న, 34 మార్కులు. స్టేట్ ర్యాంక్ రావాల్సిన నన్ను సెప్టెంబర్ నోటీస్ బోర్డులో పెట్టాడు. ఇంటర్మీడియట్ టాప్ 10 ర్యాంక్స్లో నేను ఒక ర్యాంక్ తెచ్చుకోవాలని చదివాను. కానీ నాకు ఏ ర్యాంక్ వచ్చిందో తెలుసా నాన్న? 3338వ ర్యాంక్ నాన్న. నాకు ఏడుపు వచ్చేది నాన్న. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? వాడు వాడు నా లైఫ్లో రాకూడదని ఎన్నిసార్లు బాధపడ్డానో తెలుసా నాన్న? ప్రతి శనివారం నాకు గుడికి వెళ్ళాలనిపిస్తుంది. వాడు అమ్మాయిలతో పబ్బులకి తీసుకెళ్తాడు నాన్న. మందు సిగరెట్ తాగేవాళ్ళంటే నాకు అసహ్యం, చాచిపెట్టి కొట్టాలనిపిస్తుంది. అలాంటిది నాతో రోజు ఆ పనులు చేయిస్తాడు నాన్న. ఆఖరికి మీతో కూడా.
తండ్రిగా మీకు చెప్పకూడదు నాన్న. బ్రోతలోస్కి తీసుకెళ్ళాడు నాన్న వాడు నన్ను, బ్రోతలోస్కి. ఫోర్బ్స్ లిస్ట్లో నేను ఉండాలని, నేను చనిపోతే వ్యక్తిగా కాదు ఓ సంస్థలా చావాలని, వందల మందికి పని కల్పించాలని, నా కంపెనీ షేర్ కొనడానికి వరల్డ్ మొత్తం ఎదురు చూడాలని ఎన్నో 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 కలలు కన్నాను. ఎవరో కంపెనీ షేర్ కొనండి, ఆ కంపెనీ షేర్ అమ్మండి అని చెప్పే షేర్ బ్రోకర్ని అయ్యాను నాన్న నేను, షేర్ బ్రోకర్ని. దేవుడు అందరి తలరాతలు ఇక్కడ రాస్తాడు నాన్న, మరి నా తలరాత ఏంటి నాన్న ఇక్కడ రాశాడు. ఒక్క రీజన్, ఒక్క రీజన్ చెప్పండి నాన్న, అభిని బ్రతికించేస్తాను. వాడు నా వైరస్ నాన్న. 25 సంవత్సరాలుగా నేను మోస్తున్న ఎక్స్ట్రా లగేజ్ నాన్న వాడు. వాడు స్క్రాప్ నాన్న. వాడు చనిపోవడమే కరెక్ట్ నాన్న. మీరు తప్పు చేశారు నాన్న, మీరు తప్పు చేశారు. చిన్నప్పుడే నేనో వాడు ఇద్దరిలో ఒకటే కావాలనుకోవాల్సింది. ఇద్దరూ కావాలనుకుని చాలా పెద్ద తప్పు చేశారు. ఇప్పటికీ నిర్ణయం మీదే నాన్న. నేను కావాలా, అభి కావాలా? నేను బ్రతకాలా, అభి బ్రతకాలా? మీరు ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా అభిరాము ఒకటి కాదు. వాడు వేరు నాన్న, నేను వేరు నాన్న. మేము ఎప్పటికీ అభిరామ్లా కలిసి ఉంటాం కుదరదు నాన్న. మీరే నిర్ణయం తీసుకోండి.
నువ్వు పెద్దయ్యాక పెద్ద సైంటిస్ట్ అవ్వాలి. రామ్ గొప్పవాడని అందరూ అనుకోవాలి. నీ దగ్గర బోల్డంత మంది పనిచేయాలి, సరేనా?
అలాగే అమ్మా.
నీ వల్లే నీ వల్లే నాలా నేనే లేనే, నాకే నేనేం కానే ఎలా. నీ వల్లే నీ వల్లే నాలో నేనే లేనే, అంతా నువ్వైపోతే ఎలా.
నా కనులే నీవే అన్నంతలా, నా కలలే నువ్వు కంటే ఎలా, నాదంతా నీదే అన్నంతలా లాగేస్తే అది పాపం కాదా?
వరల్డ్లో టాప్ బ్రెయిన్ సర్జన్ గంటకు $1000 తీసుకుంటారు. ఆఫ్టర్ మ్యారేజ్ సర్జరీ చేయించి అభిని కట్ చేద్దాం. ఓకే?
వాడు నా వైరస్ నాన్న. 25 సంవత్సరాలుగా నేను మోస్తున్న ఎక్స్ట్రా లగేజ్ నాన్న వాడు. వాడు స్క్రాప్ నాన్న.
డాడీ, నేను డబుల్ సెంచరీ కొట్టా.
ఆ? నాకు తెలుసురా, నువ్వు పెద్దవాడు అయ్యాక.